ఇంతకంటే స్పష్టత ఏం కావాలని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం చాలా స్పష్టమైన విధానంతో అక్కడ కేవలం లోడింగు, రవాణా ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తూ ప్రజలకు ఉచితంగా ఇసుకను అందజేస్తూ ఉంటే వైసీపీ నాయకులకు ఎందుకు కడుపు మంట అని నేను అడుగుతా ఉన్నా. ఒక మంచి విధానం వచ్చినప్పుడు, లక్షల మంది ప్రజలకు మేలు జరుగుతూ ఉన్నప్పుడు మీరెందుకు కడుపు మంటతో రగిలిపోతూ ఉన్నారు? ఇది నిన్నటి రసీదు. ఇరవై మెట్రిక్ టన్నులకు నాలుగు వేల రూపాయలు. చాలా స్పష్టంగా ఇందులో లోడింగ్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు ఉన్నాయి. దీని మీద ఎందుకు విషం కక్కుతా ఉంది వైసీపీ? జగన్మోహన్ రెడ్డిని ట్రాక్టర్ వేసుకొని రమ్మనండి, లేదా ఎవరు మొన్ననే కొడాలి నాని పోయినాడు కదా, మరి ఎందుకు విమర్శ చేయలే అంటే అక్కడ లభిస్తున్న ఉచిత ఇసుక లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటే నిర్మాణ రంగానికి కొత్త ఊపిరి పోసి ఈరోజు అందరూ దాదాపు నూట ఇరవై ఐదు విభాగాల వాళ్ళు బతికేదానికి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తే మీరు ఇంత విషప్రచారం సాగిస్తారా? ప్రభుత్వం ఏర్పడి నెల దాటింది. మరి ఇంత తక్కువ సమయంలోనే ఒక్కటొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ మొన్ననే చూసాం, ఒకటో తేదీ ఇళ్ళ వద్దకే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదే రకంగా ఈరోజు ఇసుక